నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన పార్టీ గ్రామ స్థాయి నుంచి బలోపేతం. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ప్రధాని నరేంద్ర మోడీ తీరు దేశానికి అవమానకరం. అమెరికా విధానాలకు లోబడి వ్యవహరించడం సిగ్గుచేటన్న సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ. కాకినాడ జిల్లాలో విపత్తు నిర్వహణపై ప్రజల్లో ప్రత్యేక అవగాహన కల్పించిన ఎన్డీఆర్ఎఫ్. జిల్లాలో విజయవంతంగా ముగిసిన ఎన్డీఆర్ఎఫ్ ప్రత్యేక శిక్షణ కార్యక్రమం. ఇక డీటెయిల్స్ చూస్తే, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన పార్టీ గ్రామ స్థాయి నుంచి బలోపేతం అవుతోందని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లిలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో జనసేన పార్టీ గ్రామ స్థాయి నుంచి బలోపేతం అవుతోందని అన్నారు. రాబోయే రోజుల్లో పార్టీ విస్తరణపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. ప్రతి కార్యకర్త అంకిత భావంతో పనిచేసి ప్రజల్లో పార్టీ ప్రభావాన్ని పెంచాలని పిలుపునిచ్చారు. అలాగే మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యలపై స్పందిస్తూ టీడీపీ జనసేన కార్యకర్తలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని విమర్శించారు. అరెస్ట్ అనంతరం కులాన్ని ప్రస్తావించడం సమంజసం కాదని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్న సమయంలో అలాంటి విషయాలు గుర్తు రాలేదా అని ప్రశ్నించారు. భవిష్యత్తులో నియోజకవర్గంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు, జనసేన పార్టీ నాయకులు సుంకర శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి బాలు, మేడిబోయిన శ్రీను, మండల అధ్యక్షుడు మరిసె రామకృష్ణ, ఎంపీటీసీలు దొడ్డ శ్రీను, గోకేడ రాసం, కిర్లంపూడి మండల అధ్యక్షుడు ప్రభాకర్, గండేపల్లి అధ్యక్షుడు గోన శివ, జగ్గంపేట టౌన్ అధ్యక్షుడు గౌర సుధాకర్, దాడి చిన్నబుజ్జి, ముసిరెడ్డి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బ్లాక్ షర్ట్ మీ చేయి పడిపోతుంది అన్నట్లు కూడా.
అరెస్ట్ చేసినప్పుడు ఆయన కులం గుర్తొచ్చింది. పవన్ కళ్యాణ్ గారి మీద, ఇతర కాపు నాయకుల మీద, లాస్ట్ ప్రభుత్వంలో ఫ్యామిలీల మీద మాట్లాడినప్పుడు ఏమైపోయింది ఇతనికి? ఇతను ఏమైపోయాడు, అప్పుడు ఏమైపోయాడు, ఇష్టానుసారంగా ఎంత వర్స్ట్గా మాట్లాడారో మీ అందరికీ తెలుసు. అప్పుడు లేదా ఇతను? అప్పుడు కాదా కాపు? ఇప్పుడేనా కాపు? అప్పుడు కాపే కదా. సో కులం వెనకాల దాకుంటాకి తప్ప దేనికి పనికిరాదు. కులాన్ని ముందు పెట్టుకుని దాకుంటాకి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప అతనికి అలాంటి ఫీలింగ్స్ అవి ఏమీ లేవు. లాస్ట్ టైం తిట్టినప్పుడు వెళ్ళిపోయింది కుల ఫీలింగ్. ఇలాంటి లేనిపోని అంటే ఇంత మంచి మనం ఏఐలో 20 లక్షల కోట్లు రాబోతుంది, దాంట్లో ఎంత షేర్ తెచ్చుకోవాలి, గ్రీన్ఫీల్డ్ హైవేస్ వస్తున్నాయి, హై స్పీడ్ ట్రైన్స్ వస్తున్నాయి, ఇన్స్టిట్యూషన్స్ కంప్లీట్ అవుతున్నాయి. ఇవన్నీ ఇలా జరుగుతున్నప్పుడు ఈ కులం కార్డు వాడి రాష్ట్రాన్ని డైవర్ట్ చేయటం వీళ్ళకి తెలిసింది ఇదే. సో ఏదైనా ఒక టాపిక్ వస్తే దాన్ని డైవర్ట్ చేసి దాన్ని కుల మతాల కింద ఎలా రెచ్చగొట్టే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా గవర్నమెంట్ పోయి ఇంకా సిగ్గు రాలేదు, ఇంకా అదే ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని ఎవరు ప్రజలు నమ్మే ఉద్దేశం లేదు, ఏ కాపులు నమ్మట్లేదు ఆయన్ని. So definitely always the కూటమి government is for the development and for the people. Thank you.